Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, మరి మనం మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి మంచిర్యాల కేంద్రంలో మంచిర్యాల నడిబొడ్డులో ప్రస్తుతం మనము వసుధ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రాంగణంలో ఉన్నాము. మరి ఇక్కడ రోగుల కోసము, ఇక్కడి ప్రజల కోసం ప్రత్యేకంగా వసుధ ఆసుపత్రిలో ప్రత్యేకంగా కార్డియాలజీ విభాగాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. మరి దీనికి సంబంధించిన డాక్టర్ వేణుగోపాలరావు కార్డియాలజిస్ట్ ఇక్కడ ఉన్నట్టు కూడా మన నోటీస్కి వచ్చింది. దాని గురించి మరి గుండెకు సంబంధించిన విషయాలు ఏంటి, ఎటువంటి సమస్యలు వస్తాయి, అసలు గుండె నొప్పి ఎందుకు వస్తుంది అనే విషయాలు క్షుణ్ణంగా వారిని అడిగి తెలుసుకుందాం. మనము లోపలికి వెళ్ళాక డాక్టర్ గారిని కలిసి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఓకే సార్, మరి ఆ E C G, two D echo, T M T అని కూడా గుండెకు సంబంధించిన పరీక్షలు అంటారు కదా, అవి దేనికండి?
అవును. ఇప్పుడు చూడండి, ఈసీజీ అనేది చాలా బేసిక్ టెస్ట్, అది బేసిక్ టూల్ మనకి స్క్రీనింగ్.
అచ్చా.
ఇప్పుడు ఈసీజీ చేస్తే అసలు ఈయనకి గుండె ప్రాబ్లం ఉందా లేదా అనేది నార్మల్గా తెలుస్తుంది. అంటే అది కన్ఫర్మేషన్ అని కాదు, ఒకవేళ ఉంటే చెప్పుద్ది, కానీ అది నార్మల్ ఉన్నంత మాత్రాన గుండె ప్రాబ్లం లేనట్టు కాదు.
అచ్చా. అచ్చా.
ఒకవేళ ఈసీజీ అబ్నార్మల్ ఉంది అంటే గుండె ప్రాబ్లం ఉండొచ్చు, కానీ నార్మల్ ఉన్నంత మాత్రాన లేదని మాత్రం చెప్పలేము.
అవును, లేదని చెప్పలేము.
ఈవెన్ ఇకో కూడా అంతే. ఇకోలో మనకి గుండె యొక్క పంపింగ్ తెలుస్తుంది, పనితీరు తెలుస్తుంది, ఈ కవాటాలు తెలుస్తాయి మనకి, కవాటాలు పనితీరు తెలుస్తుంది.
అవును.
కానీ లోపల ఉన్న రక్తనాళాలు ఇవి మాత్రం ఇన్ ఇండైరెక్ట్గా తెలుస్తుంది తప్ప డైరెక్ట్ ఎవిడెన్స్ తెలియదు.
తెలియదు.
సో ఈసీజీ ఇకో ఎప్పుడు కూడా మనం రెస్టింగ్, పేషెంట్ రెస్ట్లో ఉంటాడు, మనం చేస్తాం.
అవును అవును.
ఈసీజీ ఉంటే పడుకుంటాడు, మనం చేస్తాము. ఇకో కూడా పడుకుంటాడు, చేస్తాము.
బట్
కానీ ఈ రెండు కూడా ఆ క్షణం వరకే చెప్తాయి హార్ట్ ప్రాబ్లం ఉందా లేదా అనేది. అంతవరకు ఈయనకైనా ప్రాబ్లం ఉందా లేదా మాత్రం చెప్తాయి, కానీ ఫ్యూచర్ అనేది చెప్పదు ఈసీజీ ఇకో అనేవి.
అచ్చా.
సో ఫ్యూచర్ తెలియాలంటే మనం గుండె మీద ప్రెషర్ పెట్టాలి, గుండె మీద ఒత్తిడి పెట్టాలి.
అచ్చా.
ఒత్తిడి పెట్టాలంటే కొంచెం బెల్ట్ మీద పరిగెట్టించాలి, ట్రెడ్మిల్ అంటాం.
ఆహా.
బెల్ట్ మీద పరిగెట్టిస్తాం. పరిగెట్టించినప్పుడు గుండె మీద వేగం పెరుగుద్ది, ప్రెషర్ పడుద్ది, అప్పుడు ఈసీజీ వస్తుంది.
వేగం పెరుగుతుంది. అవును.
సో ఒక పద్ధతిగా ఒక స్టేజ్ వైజ్ గుండె మీద ప్రెషర్ పెడతాం. అట్లీస్ట్ మూడు స్టేజ్లు కంప్లీట్ చేయగలిగితేనే ఆ గుండె బాగున్నట్టు.
ఆహా.
అంతవరకు కూడా గుండె బాగుందని చెప్పలేం. ఈవెన్ అందరూ అనుకుంటారు నేను కంప్లీట్ బాడీ చెకప్ చేశాను, ఇంతవరకు ఏ సమస్య లేదని. అలా ఉన్న వాళ్ళు నా దగ్గర చాలామంది వచ్చారు హార్ట్ అటాక్తో.
అచ్చా.
ఎందుకంటే చేయాల్సిన టెస్టులు కాకుండా వేరే టెస్టులు చేస్తారు. సో మినిమం చేయాల్సింది మాత్రం ఇవి మెయిన్గా ఈ ఈసీజీ ఈకో టీఎంటీ అనేది గుండె హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఉంటుంది కొంతమందిలో. స్మోకింగ్ చేసే వాళ్ళు కానీ, అధిక కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కానీ, షుగర్ ఉన్న వాళ్ళు కానీ, బీపీ ఉన్న వాళ్ళు కానీ, ఫ్యామిలీలో ఫ్యామిలీ హిస్టరీలో ఉంటుంది వాళ్ళ గుండె ప్రాబ్లం ఉన్నట్టు కానీ, పక్షవాతాలు వచ్చినట్టు కానీ ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది.
అధిక బరువు ఉన్నవాళ్ళు, ఏం పని చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్స్ అంటారు, అలాగే కూర్చొని ఏం పని లేకుండా ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. అచ్చా అచ్చా.
సో వీళ్ళు ఏంటంటే మనం వీళ్ళలో రిస్క్ ఎక్కువ ఉంటుంది, హార్ట్ అటాక్ వచ్చే రిస్క్.
ఉమ్, అచ్చా.
సో వీళ్ళకి నేను చెప్పేది ఏంటంటే కంపల్సరీగా ఈసీజీ, ఈకో, టీఎంటీ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ప్లస్ అధిక వ్యాయామం అంటాం, జిమ్లో హెవీ ట్రైనింగ్ చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా కంపల్సరీగా వెళ్ళే ముందు ట్రెడ్మిల్ టెస్ట్ చేయించుకొని వెళ్తే మంచిదని నా అభిప్రాయం.
ఉమ్. అవును. ఉమ్. అచ్చా అచ్చా అచ్చా.
ఎందుకంటే వాళ్ళు చూడడానికి అందరూ బాగానే ఉంటారు, కానీ ఈ మధ్య చూస్తున్నాం జిమ్లోనే జరగడం అన్నీ చూస్తున్నాం.
అవును అవునవును అవును అవును.
సో వాళ్ళలో గుండె కండరం కొంతమందిలో ఎక్కువ ఉండొచ్చు, వాపు ఎక్కువ ఉండొచ్చు, లేదా గుండె రక్తనాళాలు బలహీనంగా ఉండొచ్చు, గుండె కవాటాలు బలహీనంగా ఉండొచ్చు.
ఉమ్, అవును అవును.
సో వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా అధిక వ్యాయామంకి జిమ్లో హెవీగా ఎక్సర్సైజ్ చేస్తాం అనుకునే వాళ్ళు కూడా ఈసీజీ, ఎక్కువ టీఎంటీ చేసుకొని వెళ్తేనే మంచిదని చెప్తాను.
ఉమ్, ఉమ్. అచ్చా. ఓకే సార్, ఒక్కొక్కసారి ఆమ్, గుండె నొప్పితో పోయిన వాళ్ళకు ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా ఏదో ఇంజెక్షన్ ఇస్తారు కొంత కవర్ అవుతానికి అంటారు, ఏంటంటే అది?
అవును అవును నార్మల్గా చెప్పాను కదండి, సిక్స్ అవర్స్ లోపు సిక్స్ అవర్స్ లోపు గోల్డెన్ పీరియడ్ అంటాము.
ఆ, ఉమ్,
ఎవరికైతే సిక్స్ అవర్స్ లోపు హాస్పిటల్ చేరుకుంటారో హార్ట్ అటాక్తో వాళ్ళకి టెనెక్టప్లేజ్ అని ఇంజెక్షన్ ఉంటుంది, థ్రాంబోలైసిస్ అంటాం.
ఉమ్, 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 ఆ,
మనకి గుండెపోటు ఎప్పుడు వస్తుందంటే ఈ రక్తనాళాల్లో బ్లాక్ వచ్చేటప్పుడు, హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అయిపోయినప్పుడు గుండెపోటు వస్తుంది.
ఆ, ఆ. అచ్చా అచ్చా అచ్చా. ఆహా.
వందకు వంద శాతము బ్లాక్ అయిపోతే మనకి గుండెపోటు వస్తుంది.
ఉమ్,
ఈ గుండెపోటు వచ్చిన వాళ్ళు మనకి సిక్స్ అవర్స్ లోపు వస్తే మనం టెనెక్టప్లేజ్ అని ఇంజెక్షన్ ఇస్తాం.
ఉమ్, ఆ.
అంటే ఆ గడ్డ అనేది కరుగుద్ది.
అచ్చా, ఆ ఇంజక్షన్తో.
ఆ గడ్డ కరిగి అట్లీస్ట్ ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అయినా రక్తనాళం ఓపెన్ అవుద్ది.
అచ్చా.
ఓపెన్ అయితే మనకి రక్త ప్రవాహం అనేది గుండె కండరానికి అందుతుంది.
ఆ, అదే అదే. ఆ.
సో ఆ ఒక్క పర్సెంట్తో పేషెంట్ మనం బతికించగలం
ఆ, ఇది బిఫోర్ సిక్స్ అవర్స్లో వస్తుంది.
సిక్స్ అవర్స్ లోపు వస్తే ఆ ఇంజెక్షన్ వేయించుకుంటే.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ యాంజియోగ్రామ్ చేసుకొని ఆ పర్సంటేజ్ని బట్టి మనం స్టెంటా బైపాస్ సర్జరీ అని చూసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. అచ్చా.
సో ఈ గోల్డెన్ పీరియడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ ఇంకోటి ఏంటంటే ఈ గుండె నొప్పిని గ్యాస్ నొప్పి గ్యాస్ నొప్పి అనుకొని అవాయిడ్ చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, అవును అవును.
సో అందరికీ చెప్పేది ఏంటంటే ఎవరికైనా గ్యాస్ నొప్పి వచ్చినా సరే గుండెని చూపించుకోమని ముందుగా చెప్తాం.
ఉమ్,
ఎందుకంటే గుండెకు సంబంధించి ప్రాణాపాయం ఎక్కువ వస్తుంది కాబట్టి.
అవును అవును.
ప్లస్ గుండె బరువు కానీ, చెమటలు పట్టడం కానీ, నడుస్తున్నప్పుడు ఆయాసం కానీ, కళ్ళు తిరగడం కానీ, వికారంగా ఉండడం కానీ, ఇవేవి కూడా గ్యాస్కి సంబంధించిన ఇది కాదు.
ఉమ్, ఉమ్. అచ్చా.
సో మీకు గ్యాస్ నొప్పి వస్తూ చెమటలు పట్టినా, చెయ్యి లాగినా, కళ్ళు తిరిగినా, గుండె బరువుగా అనిపించినా, ఈవెన్ ఇక్కడ కూడా నొప్పి వస్తుంది.
లక్షణాలు కాదు. ఉమ్, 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 ఉమ్.
జా మనకి పొట్ట నుంచి ఇక్కడ వరకు వస్తుంది నొప్పి.
ఆ. అచ్చా అచ్చా అచ్చా.
కొంతమందికి ఈవెన్ గుండె నొప్పి వచ్చిన వాళ్ళు గొంతు నొప్పితో కూడా వస్తారు.
అచ్చా.
సో ఈ ఏదైనా ఇక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చే మంట చెమటలతో కానీ, ఆయాసంతో కానీ, వికారంగా కానీ, వాంతులు కానీ, గుండె బరువు ఉంటే ఇమీడియట్గా గుండెకు సంబంధించిన టెస్టులు చేయించుకోమని చెప్తాను.
వావ్, అంటే గుండెకు సంబంధించి మాకు చాలా ఇన్ఫర్మేషన్, చాలా ఎక్స్ప్లెనేషన్ చాలా అద్భుతమైన రీతిలో తెలిసింది కదా ఫ్రెండ్స్ మనకు. ఓకే సార్, చాలా విషయాలు అంటే సామాన్యులకు తెలియని విషయాలు, చదువుకున్న వాళ్ళకు కూడా తెలియని విషయాలు, గుండెకు సంబంధించిన సమస్యలు ఏ రకంగా ఉంటాయి ఎన్ని అని చెప్పారు. Thank you very much sir. మా వ్యూయర్స్ తరఫున, మా మంచిర్యాల జిల్లా ప్రజల తరఫున, అంటే అందరి తరఫున మీకు ప్రత్యేకంగా వందనాలు. Thank you sir.
Thank you sir.
సరిగా నడవస్తలేదు.
గాలి పీల్చుకోగలమా? షుగర్ ఉందా?
షుగర్ లేదు.
బీపీ?
బీపీ ఉంది.
ఒకసారి చూడమ్మా, కాలు చూపెట్టు ఒకసారి.
కాళ్ళు మంటలు మంటలు అన్నీ ఇట్లా అయినాయి మళ్ళీ.
అవునమ్మా, కొంచెం అటువైపు తిరిగి చూపించు. కాళ్ళు వాపులు ఉన్నాయి కదమ్మా,
వాపులు వస్తాయి,
అవి వాపులు ఎప్పటికి వస్తాయి సార్?
ఎప్పటి నుంచి
నాలుగైదు సంవత్సరాలు అయితే వస్తాయి, పోతాయి.
అప్పుడప్పుడు వస్తాయి పోతాయి.
టాబ్లెట్
వాపులు రావడం నార్మల్ అమ్మా? వాపులు రావడం నార్మలా?
నార్మలా?
నీకు నార్మలా?
చెయ్యి
చేతులు కూడా వాపులు వస్తాయా?
చెయ్యి ఇప్పుడు ఐదారు రోజులు అవుతుంది, బరువు అయింది.
ఇప్పుడు లేదు, చెయ్యి నాలుగైదు రోజులైంది.
పడుకుంటే ఆయాసం వస్తుందా?
పడుకుంటే రాదు ఆయాసం ఎక్కువ.
జలుబు జలుబు దగ్గు జ్వరం ఉన్నాయా?
జలుబు అంటే ఈ రెండు మూడు రోజుల నుంచి జలుబు దగ్గేస్తుంది.
యూరిన్ ఎలా వస్తుంది
యూరిన్ వేడి మంటతో వస్తుంది రెండు మూడు రోజుల నుంచి.
అమ్మ? గుండెకి సంబంధించి చెకప్ ఎప్పుడైనా చేసుకున్నారా?
లేదు
ఎప్పుడు చేసుకోలేదు.
లేదు,
వాపులు ఫోర్ ఇయర్స్ అయ్యాయి కదమ్మా, నాలుగు సంవత్సరాలు అయ్యింది వచ్చి.
నాలుగు సంవత్సరాలు ఎక్కువనే అవుతుంది.
లేదా
ఏం
థైరాయిడ్ లేదు.
చెక్ చేసుకున్నారా?
లేదు, ఒక ఒక బీపీ ఉంటుంది, టాబ్లెట్ వాడు పేరు
బీపీ ఒకటి. ఏం ట్యాబ్లెట్ వాడతారు బీపీకి?
అది
లేపాను.
ఇక్కడ సెలాకారు, టెల్మికార్డ్ హెచ్.
శిలాకారులు.
దాంట్లో.
ఓకే. అయితే గుండెకి సంబంధించిన బ్లడ్ టెస్ట్ ఉందమ్మా, బ్లడ్ టెస్ట్ ఉన్న స్కానింగ్ ఉన్నాయి. ఇవి చేయించుకోవాలి, అర్థమవుతుందా? ఎందుకంటే కాళ్ళు వాపులు వాస ఎక్కువ, అది ఎప్పటి నుంచో ఉన్నాయి. కానీ వాస వాపులు ఎక్కువ వస్తే ఏమవుతుంది? రక్త సరఫరా సరిగ్గా అందదు. సో నరాలు కూడా దెబ్బతింటాయి, దానివల్ల కూడా మనకి తిమ్ముర్లు వస్తాయి. అర్థమవుతుందా? అది గుండెకి బ్లడ్ లోపలికి వెళ్ళట్లేదు, చెడు రక్తం అనేది గుండె లోపల తీసుకోవట్లేదు సరిగ్గా. అర్థమైందా? సో మనం ఇప్పుడు టెస్ట్ చేస్తాము, గుండె అయినా బలహీనంగా ఉన్నా అలాగే వస్తుంది, లేదా గుండె లోపలికి బ్లడ్ సరిగ్గా తీసుకోకపోయినా అలాగే వస్తుంది.
అర్థమైంది.
ఇది చెకప్ చేశాక మాట్లాడతాను, సరేనా?
సరే,
ఇప్పటివరకు ఎప్పుడూ చెక్ చేసుకోలేదు మీరు.
ఇప్పుడు చేస్తారా?
సరే చేస్తాము.